Hello hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఈ రోజు వీడియోలో healthy and tasty eggless ragi cake ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. రాగి పిండితో చేసిన ఈ కేక్ ని షుగర్ పేషెంట్లైనా డయట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని మిక్సీలో వేసామా, ఒకసారి అలా తిప్పామా, ఇలా బేక్ చేసామా, అంతే, కేక్ అయితే అయిపోతుంది. అలాంటి ఈజీ అయిన ragi cake ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఇలా వెడల్పాటి కడాయి అయితే బెటర్గా ఉంటుంది. అందులో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టేసుకోవాలి. ఇలాంటి స్టాండ్ ఆల్మోస్ట్ అందరి దగ్గరే ఉంటుంది. ఇలా స్టాండ్ లేకపోతే ఒక స్టీల్ ప్లేట్ ని బోర్లకి బోలిచ్చి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న కడాయికి గ్యాప్ అనేది లేకుండా సరిపోయేంత మూతని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసి కడాయిని ప్రీ హీట్ అవ్వడానికి పెట్టేసారు. తర్వాత కేక్ బేక్ చేసుకోవడం కోసం మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇలాంటి మోల్డ్ ఒకటి చిన్నదైనా పెద్దదైనా తీసుకొని ఇలా ఆయిల్ అయితే గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత ఒక స్పూన్ మైదా వేసేసి లేదా రాగి పిండితో అయినా కోటింగ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా చుట్టూ కోటింగ్ ఇవ్వాలి. ఇలాంటి మౌల్డ్ అనేది లేకపోతే ఇంట్లో అడుగు వెడల్పుగా ఉన్న ఏదైనా గిన్నెను కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ కేక్ బ్యాటర్ అంతా మిక్సీలోనే చేస్తున్నాను. ఎలాంటి బౌల్స్ కానీ విస్కర్స్ కానీ అలాంటివి ఏమైతే యూజ్ చేయట్లేదు. ఓన్లీ మిక్సీలో మాత్రమే బ్యాటర్ అనేది రెడీ చేయబోతున్నాం. తర్వాత గ్లాస్ మెజర్మెంట్స్తోనే చేస్తున్నాను. ఇక్కడ మిక్సీ జార్లోకి ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాసు రాగిపిండి వేసాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా గ్లాస్తోనే వేస్తున్నాను. ఒక గ్లాసు రాగిపిండి వేసిన తర్వాత తీపి కోసం అర గ్లాసు బెల్లం వేస్తున్నాను. ఇక్కడ తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు గ్లాస్ వరకు తీసుకోవచ్చు. తర్వాత అర్ధ గ్లాస్ పెరుగు వేస్తున్నాను. అదే గ్లాస్తోనే 1/4 గ్లాస్ పాలు, పావు గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. తర్వాత అదే గ్లాస్తో 1/4 గ్లాస్, పావు గ్లాసు ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్, ఎలాంటి వాసన లేని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బదులుగా వెన్న కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న చెంచా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చెంచా చాలా చిన్నది. మనం సాల్ట్లో కానీ పికల్స్లో కానీ వేసుకుంటాం కదా, అదే చెంచాతో ఒక చెంచా బేకింగ్ పౌడర్, అదే స్పూన్తో పావు చెంచా బేకింగ్ సోడా, కొద్దిగా వెనీలా ఎసెన్స్. వెనీలా ఎసెన్స్ లేదు అంటే ఏలక్కి పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇంకొంచెం టేస్ట్ కోసం చిటికడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. కోకో పౌడర్ ఆప్షనల్, వద్దు అంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత మిల్క్ పౌడర్ 2 స్పూన్లు వేస్తున్నాను, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మిల్క్ పౌడర్ వద్దు అంటే కూడా స్కిప్ చేసి దాని బదులుగా ఇంకో 2 స్పూన్లు బెల్లం పౌడర్ వేసుకొని మిక్సీ ఆన్ చేసి 30 సెకండ్స్ వరకు రన్ చేయాలి. తర్వాత ఒకసారి చెక్ చేసుకొని కేక్ బ్యాటర్ అనేది గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా పాలు వేసి మిక్సీ ఆన్ చేసి మరొక 30 సెకండ్స్ మొత్తం కలిసేలాగా రన్ చేసుకోవాలి. మొత్తంగా బ్యాటర్ అనేది రెడీ అవ్వడానికి ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. కేక్ బ్యాటర్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇడ్లీ పిండిలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లోకి వేసుకోవాలి.
బ్యాటర్ మొత్తం ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేయడం వలన ఎయిర్ బబుల్స్ ఏదైనా ఉంటే మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత నేను ఇక్కడ బాదాంని ఇలా తురిమేసి వేస్తున్నాను, జస్ట్ డెకరేషన్ కోసం, చూడడానికి కూడా బాగుంటుంది. చాకో చిప్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కడాయి అయితే ప్రీ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కడాయిలోకి ఈ కేక్ మౌల్డ్ని పెట్టేసుకొని మూత అనేది కరెక్ట్గా క్లోజ్ చేయాలి. చుట్టూ ఎక్కడ గాలి కూడా పోకుండా లిడ్ క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద 45 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత ఇలా ఫోర్క్ కానీ ఏదైనా టూత్ పిక్ కానీ గుచ్చి చూస్తే క్లీన్గా ఇలా మీరు చూస్తున్నారు కదా, అలా రావాలన్నమాట. తర్వాత తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో ఇలా చుట్టూ అనేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కేక్ కరెక్ట్గా బేక్ అయిందంటే మనం ఇలా తట్టని అవసరం కూడా లేదనమాట. మనం బోలిచ్చగానే నీట్గా పడిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా బేక్ అయింది, ఎంత చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి తప్పకుండా హెల్తీ అండ్ టేస్టీ రాగి కేక్ని నేను చూపించిన మెజర్మెంట్స్తో ఈజీగా మిక్సీలో అన్నీ వేసేసి అలా ఒక్క నిమిషం రుబ్బేసి బేక్ చేశారంటే ఇలాంటి మంచి టేస్టీ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూడటానికి చాక్లెట్ కేక్ లాగా ఉంది కదా. పిల్లలు కొంతమంది ragi cake అంటే తినకపోవచ్చు, చాక్లెట్ కేక్ అని చెప్పామంటే ఈజీగా తినేస్తారు కళ్ళు మూసుకొని. చాలా మందికి బయట దొరికే కేక్స్ అయితే ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళు ఇలా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకుంటే హ్యాపీగా తినొచ్చు. అందులోనూ ఎగ్లెస్ కదా, ఎవరైనా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. Thanks for watching.